ఆర్థిక పరిస్థితులు బాగుండాలంటే నీ జీవితంలో దేవుడు ఉండాలి. రెండోది, నీకు ఆర్థిక పరిస్థితులు బాగుంటే సరిపోదు, నీ భార్య నీకు కలిసి రావాలి. నేను అడుగుతున్నాను, చాలామంది ఫైనాన్షియల్గా బాగుంటారు, కానీ ఈవిడ మాట ఎందు. ఎవరు హోమ్ మినిస్టర్ గారు ఉంటారు కదా వెనకాల, ఆవిడ మాట ఎందు. ఆర్థికంగా బాగుంటే సరిపోదట, వెనకాలన్న ఆవిడ కలిసి రావాలి. కలిసి వచ్చేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఈ అప్డేట్ యుగంలో. పెద్దమ్మలు అమ్మమ్మలను వదిలేండి, ఈ జనరేషన్ అడుగుతున్నాను, ఉన్నారా? చాలామంది తల్లులు చేసే తప్పేటి చెప్పిన, వాళ్ళ భర్త ఎలా కష్టపడి చేస్తాడు, ఈవిడ ఇలాగ వాళ్ళ అమ్మగారింటికి పంపించేస్తాడు. ఆడి మూలుగులు అరిగిపోవాలి తప్ప ఎప్పుడైనా ఫైనాన్షియల్గా స్థిరపడతాడా? చాలామంది తప్పు చేసేది ఏంటి చెప్పిన, దోబరా ఖర్చులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఒకప్పుడు బట్టలు కొనుక్కోవాలంటే పండగమో పబ్బో పెళ్లి రోజు ఏదో వస్తూ కొనుక్కోరు. ఇప్పుడు మీసో ఆసో లాసో అన్ని సోళ్ళు ఇంటికి వచ్చేస్తున్నాయి. ఆడ 500 తేవడానికి ఆడ రెక్కల మొక్కలు అయిపోతాయి, నువ్వు 500 మీసో వేస్తాడు సో ఇంకా జీవితం అంతే. ఆర్థికంగా నడుతున్నాను, ఏది ఆర్థికంగా కలిసి సరే ఆయన సంపాదన ఎంత, నా ఖర్చులు ఎంత, ఇవన్నీ ఆలోచించే లోగిట భార్య ఏది? ఆర్థికంగా చాలామంది ఎదగపోవడానికి కారణంలో కారణం ఏంటి చెప్తున్నా, వెనకాలన్న ఆవిడకి బాధ్యత లేకపోవడం. ఒక రూపాయి ఇలా ఖర్చు పెట్టకూడదని ఆవిడకి తెలియకుండా నాశనం చేయడం. చాలామంది చేస్తున్నారు తప్పు. అమ్మింటికి పంపించడం, అన్నయ్యల ఇంటికి పంపించడం, మామింటికి పంపించడం తప్పుల్లో తప్పు. అరే నీ భర్త కష్టార్జిత నువ్వే నిల్వ చేయకపోతే రేపొద్దున ఆయన ఎవరి దగ్గర నుంచి పోయి అప్పులు తేగలరు? నువ్వు కలిసి రావాలి. ఆయన నిన్ను నమ్మి ఒక 100 రూపాయలు ఇస్తే అది 100 రోజులైనా ఆ 100కి నీ దగ్గర ఒక లెక్క ఉండాలి. ఏది 500 ఇస్తే సాయంత్రం మాయం చేసేస్తున్నారు. ఒకప్పుడు పెద్దమ్మలకి 20 రూపాయలు ఇస్తే పప్పులు ఉప్పులు ఎట్టి 20 రోజుల తర్వాత ఇచ్చేవారు. ఇప్పుడు పప్పు లేదు ఉప్పు లేదు. ఇప్పుడు నిత్యముగా నీ చేతులు కష్టార్జితం అనుభవించాలంటే ఆవిడ కూడా నీకు కలిసి రావాలి. ఏది కలిసి రావాలి అని అడుగుతున్నాను. కలిసిరా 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 అంటే కలిసి వస్తుందా? నిలబడి కలిసిరా నువ్వు నాకు అంటే కలిసి వస్తుందా? వస్తానులే అంటది. కలిసిరా కలిసిరా అంటే ఏం కలిసి వస్తుంది అడుగుతున్నాను. ఆవిడ కలిసిరా నువ్వు ఫైనాన్షియల్ క్లాసెస్ తీసుకున్నా ఆవిడకి అర్థం కాదు. నువ్వు కలిసి రావాలి నాకు అమ్మాయి అని చెప్పినా ఆవిడకి ఏం బుర్రకెక్కదు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించాలి అంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించాలంటే రెండవది నీ భార్య కూడా నీకు కలిసి రావాలి. ఏది కలిసి వచ్చేదో ఒక ఆవిడ అంటుంది, ఏమంటుందో తెలుసా? ఇదిగో సాయంత్రం మా అమ్మగారు ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అన్నాడు. ఏ ఎందుకు వెళ్ళిపోతావే అని అడిగాడు. వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అది ఎందుకు చెప్పంటే మొన్న నుంచి అడుగుతున్నాను, కొనమని కొన్నావా అన్నాడు. ఏంటి అని అడిగాడు. వాషింగ్ మిషన్ అంది. మనకెందుకే వాషింగ్ మిషన్? నువ్వు ఇంటికాడ ఉంటే నైట్ వేసి తిరుగుతావు, నేను ఇంటి దగ్గర ఉంటే బర్రెలు వేసి లింగి కట్టి తిరుగుతావు. మనకెందుకే వాషింగ్ మిషన్లు? మనం బట్టలు తీస్తే వారానికి ఒక జత కూడా తీయం మనం. మనకెందుకు? నీ నైటీకి నా లింగీలకి వాషింగ్ మిషన్ అవసరమా చెప్పు.
అవసరం లేదు. అందుకే మనకు వాసన నా హీ జిందగీ కొంటావా కొనవా అని అడిగింది. అలా కాదు, మనకి ఎందుకు చెప్పంటే నువ్వు కొంటావా కొనవా, కొనకపోతే సాయంత్రం 5 గంటల బస్సు ఎక్కి వెళ్ళిపోతాను అన్న. అప్పుడు అడిగాడు, నువ్వు సీరియస్గా ఒక ఆన్సర్ చెప్పు, ఎందుకు కొనాలని అడిగితే అప్పుడు అన్నదట, వాళ్ళు కొనేసుకున్నారన్నట్టు. ఎవరు ఇప్పుడు చెప్పండి, ఈవిడికి అవసరమని కొనుక్కోవాలా? ఒక వస్తువు ఈవిడికి అవసరమని కొనుక్కోవాలా? ఎదిరింటో లేదో కొనేసుకున్నారని కొనుక్కోవాలా? మీకు ఏమర్థమవుతుంది? ఇలాంటి బడాయి ఖర్చులకు పోతే ఆ భర్త ఏమన్నా ఆర్థికంగా ఎదుగుతాడా? వాళ్ళు ఏదో కొనుక్కున్నారే, వాళ్ళు ఏదో వాళ్ళకి అవసరం కాబట్టి కొనుక్కున్నారు, నీకు అవసరం వస్తువు అది. నీ భర్త కష్టార్జిత నువ్వు కలిసి రాకపోతే ఆయనకి ఎలా నువ్వు ఆర్థికంగా సహాయపడగలవు? కలిసిరా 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 అంటే ఆవిడ జీవితంలో కలిసి రాదు. ఆవిడకి అర్థమయ్యేలా ఎంత చెప్పినా ఆవిడకి అర్థం కాదు. మరి ఆవిడ ఎప్పుడు కలిసి వస్తుంది? ఇక్కడ లేదు. ఇదే కీర్తనకారుడు మళ్ళీ సామెతలు రాసి ఆ సామెతల్లో ఒక లిస్ట్ ఇచ్చాడు. ఒకసారి చూడండి, ఒకసారి సామెతల గ్రంథం త్వరగా, సామెతల గ్రంథం 31 అధ్యాయం 10 వచనం, సామెతల గ్రంథం 31 అధ్యాయం 10 వచనం, సామెతల గ్రంథం 31 అధ్యాయం 10 వచనం. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి, ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఒక మాట్లాడుతున్నాడు, గుణవతైన భార్య. గుణం అంటే ఏంటంటే క్యారెక్టర్. గుణం అనగా మాట్లాడుతున్నాడు. గుణగణాలు ఎలా వస్తాయండి? గుణగణాలు అంటే అందరూ పుట్టుకతో మంచి వాళ్ళే, మధ్యలో అక్కడక్కడ డిస్టర్బెన్స్ అవుతారు, మళ్ళీ మార్చుకుని నేర్చుకుని తెచ్చుకునే ప్రవర్తనే గుణం అంటారు. మళ్ళీ అడుగుతున్నాను, గుణవతులు అంటే ఇలా ఉంటారని ఏమైనా ఐడియా ఉందా? గుణవతులు అంటే ఈవిడ అని ఒక ఐడియా ఏమైనా ఉందా? గుణవతి అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే స్లోగా మాట్లాడుతుంది అనుకుంటున్నారు, ప్రైజ్ the lord అని. అలా ఏముండదు. గుణవతి అంటే ప్రైజ్ the lord అని స్లోగా అనడం, ప్లేన్ డ్రెస్లు వేసి తిరుగుతుంది, ఇలాంటిది ఏమీ లేదు. గుణవతి అంటే రోడ్డుకి ఎడం పక్క నడుతుందని లేదు. గుణవతి అంటే ఏంటంటే కొన్ని గుణాలు ఉంటాయి ఆవిడకి, ఆ గుణాలను బట్టే ఆవిడ గుణవతి అని చెప్తారు. ఏముంటాయి గుణాలంటే, మొట్టమొదటి ఆమె పెనిమిటి ఆమె ఎందు నమ్మిక ఉంచెను, అతని లాభప్రాప్తికి. చెప్పండి, లాభప్రాప్తి అంటే ఆర్థికపరమైన నష్టాలు ఆవిడ తేదంట. గుణవతి, ఈవిడ గుణవతి అని ఒక ఆవిడని చెప్పాలి అంటే ఆ గుణవతికుండే గొప్ప లక్షణాలు ఏంటో తెలుసా? తన భర్తకి ఆర్థిక నష్టాలు తేదట. ఏ తల్లి అయితే తన భర్తకి ఆర్థిక నష్టాలు తేదో గుణవతి లక్షణాల్లో ఒక లక్షణం అన్నమాట. మాటలు అర్థమవుతున్నాయా? ఈవిడ గుణవతి అని చెప్పాలి అంటే ఆర్థికంగా ఇబ్బంది పెట్టదంట, కలలో కూడా ఆర్థికంగా తనకు నష్టం చేయదంట, తన ధనాన్ని తన కష్టార్జితాన్ని పాడు చేయదట. కలలో కూడా అతను నమ్ముతాడట, నా భార్య ఫైనాన్షియల్గా చాలా నమ్మకంగా ఉంటుందని నమ్ముతాడంట. డబ్బులు పాడు చేయడం, తెలియని ఖర్చులు పెట్టడం ఇలాంటివేమీ చేయదట. అతను చెప్తున్నాడు చూడండి, గుణవతైన భార్య దొరుకుట అదుడు. ఆ గుణవతికుండే గొప్ప లక్షణాల్లో ఫైనాన్షియల్గా నమ్మకంగా ఉంటుందట. రెండోది ఏం చెప్తున్నాడు చూడండి, 15 వచ్చిన, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారందరికీ భోజనం సిద్ధపరుస్తుంది. అడుగుతున్నాను, చీకటితో లేచే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు? అంత లేదు.
సూర్యుని నెత్తి మీదకి వచ్చేవరకు లెగుతలేదు. ఒకప్పుడు పెద్దమ్మలు చీకటితోనే లేచి నడుము మీద పిల్లలు వేసుకుని వాకలు ఊడిచి చక్కగా కష్టపడ్డారు కనుక వాళ్ళ హెల్త్ బాగుండేది. ఇప్పుడు బెడ్ మీద కూర్చొని బెడ్ కాఫీ తాగేస్తున్నారు పాసి మొఖాలతో. ఏది రోజు చీకటితో లేచి ఏం చేస్తుంది? చీకటితోనే లేచి వాట్సాప్లో స్టేటస్ పెట్టదు. చీకటితో లేచి ఏం చేస్తుంది? మొబైల్ ఎతకదు. చీకటితో లేచి ఏం చేస్తుంది? తనకు ఒక భక్తి జీవితం ఉంది, ఆ భక్తి జీవితంలో తన ఇంటి వారికి వంట చేస్తుంది. ఇంటి వారికి వంట చేయడానికి చీకటితో ఎందుకు లెగుస్తుంది అంటే తన ఇంటి వారికి టైంకి భోజనం సిద్ధపరుస్తుంది. అంటే ఈవిడ గుణవతి అనడానికి గుర్తుల్లో గుర్తు ఏంటి చెప్పిన ఒకటి ఆర్థికంగా నమ్మకంగా ఉంటుంది. ఈవిడ గుణవతి అనడానికి మరో గుర్తు ఏంటి చెప్పిన తన ఇంటి వారికి తానే వంట చేస్తుంది. ఏ పొరుగులతోని పనులతోని వంట చేయించదంటే చేయించదు. చాలామంది చేసే తప్పులు ఈ జనరేషన్లో తప్పని చెప్పినా ఇంట్లో వంటలు సరిగా చేయట్లేదు. చేస్తున్నారా? ఏ వంట వార్పు నేర్చుకోలేదు, రేపు పొద్దున చేసుకున్నోడికి ఏం వండుతావంటే ఈవిడ సీరియస్గా అందట, యూట్యూబ్లో చూసి వండుతాను అన్నాడు. నువ్వు యూట్యూబ్లోను గూగుల్లోను మా టీవీలో చూసి వండితే ఈ ప్రయోగాలన్నీ ఎవడమే చేద్దామని ఆడేమైపోవాలాడు? నేను చేసుకున్నందుకు హాస్పిటల్ పోవాలా? నేను అడుగుతున్నాను ఏం చేద్దామని ఈ ప్రయోగాలన్నీ అడుగుతున్నా, ఎవడమే చేస్తావు? గుణవతి అనడానికి గుర్తులేని చెప్పినా స్లోగా మాట్లాడుతుంది, ప్లెయిన్ డ్రెస్లు వేసుకుంటుంది, ఇలాంటిది ఏమీ లేదు. గుణవతి అంటే ఆవిడ మొట్టమొదటి గుణం ఆర్థికంగా నమ్మకం ఉంటుంది. రెండవ గుణం ఏంటో తెలుసా? తన ఇంటి వారికి వంట చేస్తుంది. ఎందుకు వంట చేస్తుంది అంటే సగం రోగాలు దేనివల్ల వస్తాయి తెలుసా? తినే తిండి సరైనది కాకపోతే వస్తాయి. అక్కడ తిని ఇక్కడ తిని ఆ చెత్త ఈ చెత్త, మసాలాలు, పానీపూర్లు, పాసిపనిపూర్లు, చెత్త చెదారం, నూడిల్స్ గిడిల్స్, బయట కర్రీ పాయింట్లు, రైస్ కుక్కర్లో ఈ కరెంట్ కుక్కర్లో రైస్ పెట్టుకోవడం, ఇవన్నీ తినడం వల్ల ఇప్పుడు బంపర్ ఆఫర్లు ఏంటి చెప్పినా క్యాన్సర్లు వస్తున్నాయి కదా. ఒకప్పుడు క్యాన్సర్ల కేసులు చాలా తక్కువ, ఇప్పుడు పెరిగిపోయాయి. కేవలం ఈ క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి అంటే మీరు స్టడీ చేసిన వారిని అడగండి, తిండి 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 తిండి, కరెంటు కుక్కర్ల మీద రైసులు, బయటికి వెళ్ళి కర్రీ పాయింట్లు, ఈ చెత్త అంతా తింటున్నారు. దీనివల్ల హెల్త్ స్కేల్ ఏమవుద్ది? ఒక ఆవిడ అందట, ఇదిగో నేను రైస్ కుక్కర్ మీద పెట్టేస్తాను, నువ్వు వచ్చేటప్పుడు కర్రీ తెచ్చానదట. త్వరగా పోతారు వీళ్ళిద్దరు, చాలా త్వరగా సగపెట్టేసి ఇద్దరు. నేను అరే వండుకోవడానికి కూడా ఒకప్పుడు బాయిల్ చేసి రైస్, ఆ రైస్ వాటర్ వంచి జాగ్రత్త గుంచేవారు చూసారు, దానికి కావాల్సిన విటమిన్స్ ఉండేవి అప్పుడు. ఇప్పుడు ఏది? ఒక గ్లాసులో ఒక గ్లాస్ నిండా రైస్ వేసారట, 2 గ్లాసులు నీళ్ళు వేసారట, అది కరెంటుతో ఆవిరి చేశారట. విషం తింటున్నారు తెలుసా, విషం ఇలాంటివన్నీ తింటున్నారు. అది కాబట్టి తెలుసట, టైం పట్టిన జాగ్రత్తగా టైం తీసుకుని మరీ తన ఇంటి వారికి, ఎందుకంటే వంట చేస్తుంది, ఎందుకంటే తన ఇంటి ఆరోగ్యాలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయనుకుంది చెప్పండి? నా చేతుల్లో ఉన్నాయనుకుంది. అందుకే టైం కేటేస్తుంది, నిద్ర పక్కన పడేస్తుంది, వంట చేస్తుంది, వార్పు చేస్తుంది, కావాల్సినవన్నీ సిద్ధపరుస్తుంది. ఇంకా ఏం చేస్తుంది? 15 వచ్చిన ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలంగా, అంటే చాలా బలమైన వర్కులు చేస్తుందట. ఎందుకని బలమైన పనులు చేస్తుంటే కారణం ఒకటే, తన ఇంటి వారికి కావాల్సిన వసతులన్నీ నెరవేరుస్తుందట. బలమైన పనులు, ఒక ఇంట్లో ఉన్న ఇల్లాలు బలమైన పనులు చేస్తే, మీకు చెప్తున్నాను వినండి, తన ఆరోగ్యం తన చేతుల్లో ఉన్నట్టే.
ఇప్పుడు చూసారో లేదో మీరు, పెళ్లి ఫోటోలో చాలా స్లిమ్గా ఉంటారు. ఆఫ్టర్ 1 year చెప్పండి డ్రమ్ములాగా అయిపోతున్నారు. ఎందుకు అయిపోతున్నారు? స్లిమ్గా ఉన్నావు డ్రమ్ములాగా ఎందుకంటే ఇప్పుడు పనులు తక్కువ చెప్పండి, అందుకే డ్రమ్ములాగా అయిపోతున్నారు. మన పెద్దమ్మలు చూడండి, ముగ్గురు పిల్లలు కనేసిన రివర్ట్లాగా ఎలా కనబడుతుంది చూడండి, ఇది జిమ్కి వెళ్ళిన దానిలాగా. ఎందుకు అలా ఉండేవారు వాళ్ళు? ముగ్గురు పిల్లలు కన్నా ఇంకా ఫిట్గా ఉన్నారు. మన ముందు జనరేషన్ చూడండి, ముగ్గురు పిల్లల్ని అంతంత పెద్ద పెద్ద చేసినా వాళ్ళకి చెల్లెళ్ళు అక్కల్లా కనబడుతుంటారు. అరే అంత ఫిట్గా వాళ్ళు ఎలా ఉండగలిగారంటే కారణం ఒకటే, వాళ్ళ తిండికి తగ్గ పని, పనికి తగ్గ తిండి. ఇప్పుడు తిండి ఎక్కువైంది చెప్పండి, ఇంట్లో పనులు తక్కువైనాయి. బట్టలు ఉతికే పని ఉందా? వాషింగ్ మిషన్. వాచే పని ఉందా? కరెంటు కుక్కర్లు. ఏదైనా పని చేస్తున్నారు. అందుకే ఈ లావైపోయిన వాళ్ళు సిటీలో ఏం చేస్తారంటే, మనం కాదులేండి, సిటీలో ఏం చేస్తారంటే వీళ్ళందరూ సన్నం కావడానికి జాయిన్ అవుతారు. ఆ జాయిన్ అయ్యే పేర్లు కలర్స్ అని అవని ఇవన్నీ జాయిన్ అవుతారు. అందులో జాయిన్ అయితే నెలకు 2 లక్షలు ఎంతో కట్టాలి. అది మొత్తం మీద కోర్స్ అయ్యేసరికి ఆ కడితే ఆడు సన్నంగా చేస్తాడు. ఎలా చేస్తాడంటే, ఆ చేతులు ఎత్తండి అంటాడు వాడు, ఇలా ఎత్తాడు, ఇలా తిప్పండి అంటాడు. అలా తిప్పడం అంటే ఏంటంటే ఇంట్లో బట్టలు ఉతికితే ఆ 2 లక్షలు మిగిలిన అదే చేస్తాడు ఎక్సర్సైజ్ అక్కడ. ఆ ఉతికినవి ఇలాగా, ఇక ఉతికిని మనం ఇలా నీళ్ళు తీస్తాం, అక్కడ ఏం చేస్తాడు, ఇలా కూర్చుని లేకంటే పైకి అంటాడు. ఇదే ఎక్సర్సైజ్ అక్కడ. కాళ్ళు ఇలా ఓపండి, ఆ కాళ్ళు మెట్లకి దిగితే దగ్గర సరిపోను. ఈ డబ్బులన్నీ అడుగుతాను, ఇంట్లో పనులు చేస్తే ఎంత ఫిట్టుకుంటారు. అందుకే ఆవిడకుండే గొప్ప గుణం ఏంటో తెలుసా? ఇంట్లో పనులను చకచకా చక్కబెడుతుందట, వంట వార్పు చేస్తుందట, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు చక్కబెడుతుందట. ఇంకేం చేస్తుంది? 21 వచనం, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణపు వస్త్రాలు ధరించిన వారు, ఆమె పరుపులను సిద్ధపరచును. తన ఇంట్లో వాళ్ళందరికీ చలి తగలకుండా ఎప్పటికప్పుడు బెడ్ షీట్స్ మెయింటైన్ చేస్తుందట. ఒక సామెత ఉంది, ఇల్లును చూసి చెప్పండి ఇల్లాలు ఎలాంటిది చెప్పొచ్చట. ఎందుకు? ఆ ఇల్లు శుభ్రంగా ఉందనుకోండి, ఆ ఇంటికి ఇల్లాలకి చాలా బాధ్యత అన్నమాట. ఈరోజు మీరు చూడండి, బెడ్షీట్లు మారుస్తున్నారా? తలగడ కవర్లు ఉంటాయండి, ఎవరింటికి వెళ్ళిన వెంటనే అయ్యే చూస్తాను నేను. ఆ తలగడ క్లాత్లు ఉంటాయి చూసారా, అవి మినిమం 2 వీక్స్కి మార్చాలండి, 6 months అయినా మార్చరండి. మహానుభావులు అనిపిస్తుంది నాకు ఆయన చూసి. నేను అడుగుతున్నాను, కప్పుకునే దుప్పట్లు మార్చరు, బెడ్షీట్లు మార్చరు, ఈ తలగడ కవర్లు మార్చరు అని అడుగుతున్నాను. అరే శుద్ధి శుభ్రం, కనీసం కూర్చునే సోఫా సెట్ శుభ్రంగా ఉండదు, గచ్చులు శుభ్రంగా ఉండదు అడుగుతున్నాను. అరే మీరు ఏం కాపురం చేస్తున్నారు అసలు? నువ్వు వెళ్ళాలవేనా? నీ ఇంటిని నువ్వే శుభ్రపరచుకోకపోతే నువ్వేం కాపురం చేస్తున్నట్టు? గుణవతికుండే లక్షణాలు ఒకటి, ఆర్థికంగా నమ్మకం ఉంటుంది. 2, ఇంటి వారికి వంట చేస్తుంది. 3, ఆ గుణవత అని చెప్పడానికి తన ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతుంది. తన ఇంటి వారికి మంచి బట్ట శుద్ధపరుస్తుంది. ఎందుకంటే సగం అంటు రోగాలు దేనివల్ల వస్తాయి చెప్పండి? శుద్ధి శుభ్రం లేకపోతే వస్తాయి. సగం భయంకరమైన రోగాలు ఇదిగో ఇంట్లో శుద్ధి శుభ్రం లేకపోతే వస్తాయి. కొంతమందిని చూస్తుంటే వాళ్ళు వాష్రూమ్ చూస్తే భయం వేద్దండి, అరే వాష్రూమ్లు కూడా కడుక్కోరు.
తినే ప్లేట్లు కూడా శుభ్రంగా ఉండవు. నిన్న తిన్న కర్రీ ఈరోజు ఇంకా ప్లేట్లో వాసన వస్తుంటుంది, ఎంత శుభ్రమో. ఆ గ్లాసులో వాటర్ ఇచ్చారట, ఆ గ్లాసులో వాటర్ తాగితే టీ వాసన వస్తున్న గ్లాస్ అంటే నిన్న ఇచ్చిన టీ ఇంకా కడగలేదు నువ్వు. శుద్ధి శుభ్రం. ఇదిగో ఇప్పుడు చూడండి, తన ఇంటి వారందరికీ మంచిగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తుందట, శుద్ధి శుభ్రం ఉంచుతుందట. ఇంకేం చేస్తుంది? ఆమె బట్టలు సన్నపు నార వస్త్రములు, రక్తవర్ణపు వస్త్రాలు ధరించుకుంటుంది. ఎందుకు అంటే తన ఇంటిని శుభ్రంగా ఉంచడమే కాదు, ఆమె ఏం చేస్తుంది తెలుసా? తన ఒంటిని కూడా శుభ్రంగా ఉంచుతుంది. చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఇల్లు శుభ్రంగా ఉంటేనేమో వాళ్ళు శుభ్రంగా ఉండరు, వాళ్ళు శుభ్రంగా ఉంటేనేమో ఇదో దరిద్రం. ఇల్లు శుభ్రంగా ఉంటే వాళ్ళు శుభ్రంగా ఉండరు, వాళ్ళు శుభ్రంగా ఉంటే ఇల్లు శుభ్రంగా ఉండదు. ఒళ్ళు శుభ్రంగా ఉండాలి, చెప్పండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. గుణవతనగాని లక్షణం ఏంటో చెప్పిన, ఇంటిని శుభ్రంగా ఉంచుతుంది, తన ఒంటిని శుభ్రంగా ఉంచుతుంది. ఎందుకు ఉంచుతుంది అంటే తన ఇంట్లో తన లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు, తన భర్త, తన పిల్లలు, వాళ్ళ దృష్టికి ఎప్పుడు చాలా నీట్గా హౌస్ని తనని చూపించుకుంటుందట. అది గుణవతి లక్షణం అంటే. మనం ఎప్పుడు రెడీ అవుతాం చెప్పిన, పెళ్ళికి వెళ్తే రెడీ అవుతాం, బయటికి వెళ్తే రెడీ అవుతాం. నువ్వు పెళ్ళికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా పెళ్ళి ఎవడు అడగడు నిన్ను. మరి చెప్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా స్నానం చేయకుండా బయటకు వచ్చేయటమని ఎవరు అడగరు. నువ్వు రెడీ అవ్వాల్సింది ఎక్కడ చెప్పినా, నీ ఇంట్లో ఉన్నప్పుడు మంచి బట్టలు వేసుకుని తిరిగాను కంటే నీ పిల్లలు నీ భర్త నిన్ను చూస్తున్నారు, వాళ్ళకి నీట్నెస్ అవసరం. ఆ శుద్ధి శుభ్రత నీలో కనబడాలి. ఈవిడికి ఇన్ని గుణగణాలు ఉంటాయటంటే వంట చేస్తుంది, ఆర్థిక పరిస్థితుల్లో ఉంటుంది, బలమైన పనులు చేస్తుంది, ఇంటి పనులు చకచక చక్కబెడుతుంది, ఇంట్లో వాళ్ళు ఉన్నారు కొంత జీతాల బడ్జెట్ లెక్కలన్నీ చూస్తుంది, ఒకటి రెండు కాదు ఇన్ని చేస్తుంది. ఇంకేం చేస్తుంది? 26 వచనంలో జ్ఞానం కలిగి తన నోరు తెచ్చును, కృపగల ఉపదేశం ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా. ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఇవన్నీ కనిపెట్టుకుంటుందంట. వస్తే రానిలే సీరియల్ చూసుకుందాం అనుకోదంట. అన్నీ కనిపెడతా. తన ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, వయసుకు వచ్చిన పిల్లలు వాళ్ళ మొబైల్స్ ఏం వాడుతున్నారు చెక్ చేస్తుంది. చెక్ చేయండి మీ పిల్లల్ని కూడా. వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటి, వాళ్ళ వాడే యాప్స్ ఏంటి, వారు ఎవరెవరు కాంటాక్ట్లో, వాళ్ళ ఫ్రెండ్కి ఉండే యాటిట్యూడ్లు ఏంటి, వాళ్ళ నడతలన్నీ గమనించండి. ఇవన్నీ ఎవరు చేస్తారంటే అందరూ చేయరు. ఎవరు చేస్తారో తెలుసా? గుణవతులే చేస్తారు. ఇన్ని లక్షణాలు ఉన్నాయట. ఇన్ని లక్షణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, ఇంటి వంట వార్పు, ఇంకా జ్ఞానం కలిగి మంచి, అంటే ఆమె చెబుతుంటే ఇంట్లో వాళ్ళందరూ తన మాట వింటారట, ఇంట్లో వాళ్ళందరి నడకలు కనిపెడుతుందట. ఎంత బాగా ఈవిడికి ఇన్ని తెలివితేటలు వచ్చినప్పుడు ఇంట్లో అన్ని చక్కబెడుతుంటే మరి ఇంట్లో ఈ మొగోడు ఏం చేస్తున్నాడు?